నా <laughs> పోయి <laughs> <laughs> <hatsuriye> <laughs> కే ఉన్నటువంటి ల్యాండ్లను సుమారుగా డెబ్బై నాలుగు ప్లాట్లను పది గజాలు ఇరవై గజాలు ముప్పై గజాలు యాభై గజాలు తొంభై గజాలు తొంభై తొమ్మిది గజాలు ఈ రకంగా చిన్న చిన్న ప్లాట్లు ఎక్కడైతే కేపీబి కాలంలో గతంలో ప్రజలకు చెందవలసినటువంటి ల్యాండ్లన్నీ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తుగా ఇలా ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు గతంలో పది సంవత్సరాలు మేము పరిపాలించిన టీఆర్ఎస్ పార్టీ పరిపాలించిన ఒక గజం జాగ కూడా మేము ఎన్నడూ కూడా ప్రజల సొత్తుని ఎక్కడ కాపాడమే తప్ప అమ్మే ప్రయత్నం చేయలేదు ప్రజలకు అంకితం చేసే ప్రయత్నం చేశాం అయినప్పటికీ దుర్మార్గంగా ఏదైతే పొగిరెడ్డి రెడ్డి హౌసింగ్ బోర్డు మంత్రిగా పనిచేస్తున్నాడో ఆయన మొత్తానికి హైదరాబాద్ నగరం మీద ప్రజల మీద ఎక్కడైతే ల్యాండ్స్ ఉన్నాయి అమ్మి ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉండవు మంత్రి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అయితే మా గతంలో కూడా ఎప్పుడు కూడా అమ్మే ప్రయత్నం చేయలేనప్ప కాపాడుకునే ప్రయత్నం చేశాం ఏదైతే జీవో ప్రకారం సిక్స్ ప్రకారం ఏదైతే గవర్నమెంట్ జీవో ఇచ్చిందో జీరో సిక్స్ ప్రకారం పక్కకున్నటువంటి ప్లాట్కి వాళ్ళకి అమ్మాలి అది కూడా మార్కెట్ వాల్యూకి అమ్మాలి ఆలోచన జీవో ఉంది ఆ జీవోను పక్క పెట్టి లక్ష ఇరవై ఐదు నుంచి లక్ష యాభై వేలు అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇది అన్యాయం అని చెప్పినందుకు ఈరోజు పోలీసు నాలుగు గంటల రాత్రి మా ఇంటికి వచ్చి వంద వంద యాభై మంది పోలీసులు వచ్చి ఇలా ఇంటి చుట్టుముట్టు గేరేసి మా కార్పొరేటర్లు మా మా కార్యకర్తలను ఎక్కడిదక్కడ నిర్బంధిస్తూ ఉన్నారు ఇది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి గవర్నమెంట్ ఆలోచన చేసుకోవాలి ఎందుకంటే రెండు వందల ఫీట్ల రోడ్డు మాస్టర్ ప్లాన్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు వేల ఎనిమిదిలో మాస్టర్ ప్లాన్ గోపాల్ నగర్ నుంచి సబ్దర్ నగర్ నుంచి ముషాబట్ శాఖ రెండు వందల ఫీట్ల రోడ్డుని ఆ రోజు రెండు వందల ఫీట్ రోడ్ పెడితే ఆ రోజే ఇరవై నాలుగు మంది హౌసింగ్ బోర్డు లో కొనుక్కున్నటువంటి వాళ్ళు ఇరవై నాలుగు మంది అన్యాయం అయిపోయారు వాళ్ళకి వాళ్ళకి న్యాయం చేయకుండా మళ్ళా ఇవాళ ఆ మూలమే ఉన్నటువంటి కొన్ని ప్లాట్లు యాభై ఒక్క గజాలు వంద గజాల జాగా మాస్టర్ ప్లాన్ రెండు వందల ఫీట్ల రోడ్ లోనే ఇవాళ అమ్మే ప్రయత్నం చేస్తుంది గవర్నమెంట్ ఒక దిక్కేమో మేము హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పుకుంటూ ఇలా రోడ్లు అమ్మే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నా రెండు వందల ఫీట్ల రోడ్లో ఉన్నటువంటి ప్లాట్ను ఇవాళ లక్ష ఇరవై వేలకు తొంభై వేలకు అమ్మే ప్రయత్నం చేస్తా ఉన్నారు మరి రేపు పొద్దున మున్సిపాలిటీ అధికారుల దగ్గర కొనుక్కున్న తర్వాత అక్కడ కొనుక్కున్న తర్వాత వై ఇల్లు కట్టుకుని పర్మిషన్ కడిగితే ఎట్టి పరిస్థితిలో దీనికి రోడ్లో ఉంది ఎట్లా కొనుక్కున్నావు అని చెప్తారు దీనికి టిడిఆర్ రాదు మున్సిపాలిటీ సంబంధించిన అధికారులు కూడా నిన్న కమిషనర్ గారి దృష్టికి సిసిపి దృష్టికి తీసుకెళ్లాను వారం రోజులు ప్రెస్ ద్వారా ఎలక్ట్రాల్ మీడియా దగ్గర అన్ని అధికారులు చెప్పాం రిక్వెస్ట్ చేశాం ఎక్కడైతే రోడ్లలో ఉన్నటువంటి ప్లాట్ల మీరు అమ్మకండి అని ఎన్ని ప్రయత్నం చేసినా ఈ దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మేము అమ్మి తీరుతాం ప్రజలను అనుగ తొక్తాం ప్రజల మీద నడుస్తామన్నటువంటి దొంగ వైఖరితో ఇలా చేస్తా ఉన్నారు అదేవిధంగా ఫోర్త్ పేజ్ నుంచి ముసాబెట్ చౌరాస్తాక వంద ఫీట్ల రోడ్ మాస్టర్ ప్లాన్ లో ఉంటే దాన్ని ఎనభై ఫీట్లు చూపెట్టేసి అమ్ముతా ఉన్నారు ఎనభై ఫీట్లు అంతే ఇరవై ఫీట్లు అది రెండు వందల ఫీట్లు ఎనభై ఫీట్ పెట్టి దాన్ని అమ్ముతా ఉన్నారు ఈ రకమైనటువంటి మోసపురమైన దుర్మార్గమైన పోలీసులను వేల మంది పోలీసులు పెట్టి ప్రజల పక్షాన నిలబడేటటువంటి శాసనసభుని ఎమ్మెల్యేగా మూడు సార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యేగా హైదరాబాద్ నగర్ లో పెద్ద అభివృద్ధి జరిగినప్పటికీ ఇవాళ ఉన్నటువంటి ప్లాట్ ప్రజల చెందే ప్లాట్లను అమ్మే ప్రయత్నం చేస్తా ఉన్నారు స్కూల్ ల్యాండ్ అమ్మే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈరోజు అన్ని రకాలుగా ఉన్నటువంటి ల్యాండ్ అమ్మేసి సొమ్ము చేసుకునే ప్రయత్నం చేస్తా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్ నేను మీడియా దారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను కోర్టుకి వెళ్ళారు అక్కడేషన్ ఫిఫ్టీన్త్ బేస్ వాళ్ళు కోర్టుకి వెళ్ళారు టెన్ థర్టీకి ఉంది టెన్ థర్కో లెవెన్ కో వాళ్ళకి వచ్చే అవకాశాలు ఉన్నాయి రెండు స్టే తీసుకొచ్చారు ఇప్పటికే అయినా ఎంత ఉన్నప్పుడు కూడా అధికారులు ఉండట్లేదు పోలీస్ యంత్రాంగం రాత్రి నుంచి బెదిరింపులతో నన్ను ఎన్నో రకాలుగా నేను తీసుకువే మేడ్చల్ తీసుకొస్తాను ఒక్క పోలీస్ వస్తాను కొంతమంది తీసుకొని బయట వేస్తామని చెప్పి కొంతమంది నాకు హక్కు ఉంది ఇవాళ నేను అన్న అన్న కొనాలన్నటువంటి ఏదైనా కొనాలన్నా నా పేరు మీదనే నేను జీవ డీట తీశాను డీటీ తీసుకున్నప్పుడు అక్కు ఉందా లేదా ఒక్కోసారి ఆలోచన చేసుకోవాలి మాధవరావు కృష్ణరావు పేరు మీద నేను డీటె తీసుకున్నాను అన్న అలా ఇక్కడ మరి డీటె తీసుకున్నప్పుడు నన్ను లోపలికి అలవ చేయాల్సిన బాధ్యత ఉందా లేదా ఆలోచన చేసుకోవాలి అంటే లోపలికి అలవా చేయొద్దు నువ్వు ప్రజలకు పక్షాన నిలబడదు నువ్వు ప్రజల పక్షాన నిలబడవు అంటే నేను తీసుకుపోయి చుట్టుపక్కల పోలీస్ స్టేషన్ వేస్తాం మీ కార్యకర్తలను నిర్బర్ధిస్తాం ప్రజల పక్షాన్ని నిలబడాలి ఇదే గతి పడతని చెప్పి హెచ్చరిస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను ఈ రకమైనటువంటి కేపీబీ కాలనీ ఉన్నటువంటి ల్యాండ్ అమ్మింది కాకుండా వీళ్ళకి దీనికే వదిలిపెట్టరు రేపు స్కూల్ ల్యాండ్ పార్కు ల్యాండ్ గుల్ ఇవన్నీ అమ్మే ప్రయత్నం చేస్తా ఉన్నారు హౌసింగ్ బోర్డు అధికారులు అదేవిధంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది వన్ పద్నాలుగు నెలలు చేసింది ఏం లేదు కానీ హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ప్రతి గజం జాగ్ కూడా గవర్నమెంట్ కాకుండా ప్రజలకు చెంది ల్యాండ్ అన్ని కూడా అమ్మే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఒకదికేమో ఇంద్రమ్మ ఇల్లు అంటారు ఒకదికేమో ప్రజల సొత్తు గుంజుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు మీరే చెప్పండి నేను ఈరోజు డీడీ తీసుకున్నాను నేను లోపలికై అధికారం ఉందా లేదా మీరే చెప్పిన అధికారులు డీడీ తీసుకొని రూపడు రావచ్చని ఒక ఎమ్మెల్యేగా కాకుండా ఒక కామన్ మేన్ గా నేను కూడా పోయి పాల్పంచుకునే అవకాశాలు నాకు ఉన్నప్పటికీ కూడా నన్ను లోపల కోనిస్తలేదు ఖచ్చితంగా నేను పోలీస్ అధికారుల మీద కూడా ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తాను న్యాయస్థానాన్ని ఖచ్చితంగా న్యాయస్థానానికి వెళ్తాను నేను ప్రజల పక్షాన నిలబడి న్యాయం న్యాయం పరంగా మా కోర్టు మీద పూర్తి విశ్వాసం ఉంది న్యాయస్థానం మీద పూర్తి విశ్వాసం ఉంది ఖచ్చితంగా దీని ప్రకారన ఏదైతే పోలీసు వాళ్ళు అవజరా దాని ప్రకారం మా కార్యకర్తలు మా కార్పొరేటర్ అవజరా చేసిరో ప్రజలకు అన్యాయం జరుగుతుంటే అడ్డం పడినందుకు మనల్ని ఈ రకంగా చేసినందుకు ఖచ్చితంగా న్యాయస్థానానికి వెళ్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా